బంగారం ధర మళ్లీ భగ్గుమంది. తులం గోల్డ్ రేట్ 1030 రూపాయలు పెరిగింది. దీంతో 1,00,000 రూపాయలు క్రాస్ చేసింది. హైదరాబాద్లో 24 క్యారెట్లు 10 గ్రాముల ధర 1,00,340 రూపాయలుగా ఉంది. అంతర్జాతీయ మార్కెట్లో గోల్డ్ రేట్ పెరగడంతో ఆ ఎఫెక్ట్ మన మార్కెట్పై పడింది. దీంతో వరుసగా రెండో రోజు గోల్డ్ రేట్ పెరిగింది. ఇక అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ రేట్ $40కు పైగా పెరిగింది. మరోవైపు డాలర్ ఇండెక్స్ మూడేళ్ల కనిష్టానికి పడిపోయింది. యుఎస్ సుంకాల విధానాలపై అనిశ్చితి పెరగడంతో గోల్డ్ ధరలకు రెక్కలొచ్చాయి. ఈ నెల 9 లోపు ఆయా దేశాలు తమతో ఒప్పందం కుదుర్చుకోవాలని ట్రంప్ ఇప్పటికే సూచించారు. అయితే అమెరికా, జపాన్ వాణిజ్య చర్చలు ఆశించిన స్థాయిలో లేకపోవటంపై ట్రంప్ అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇక ద్రవ్య విధానాన్ని సులభతరం చేయాలని యుఎస్ ఫెడ్పై ట్రంప్ ఒత్తిడి తెస్తున్నారు. అయితే ఫెడ్ చైర్మన్ జెరోమ్ పాల్ ఈ విషయంపై ట్రంప్కి అనుకూలంగా నిర్ణయం తీసుకోవటం లేదు. దీంతో పావెల్ పదవి నుంచి దిగిపోయిన అనంతరం అంటే 2026లో తనకి అనుకూలమైన వ్యక్తిని యుఎస్ ఫెడ్ చీఫ్గా నియమించాలని ట్రంప్ భావిస్తున్నారు. ఈ కారణాలతో గోల్డ్ రేట్ మళ్లీ పెరిగిందని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ అంటున్నారు. ఇక వరుసగా గోల్డ్ రేట్ పెరగడానికి సంబంధించి అనాలిసిస్ అందించేందుకు ప్రభు గారు మనతో ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. ప్రభు గారు నమస్తే.
నమస్తే మేడం.
సార్, గోల్డ్ రేట్స్ పెరుగుదలకు సంబంధించి మీరేమనుకుంటున్నారు? డీటెయిల్స్ ఒకసారి, కారణాలు ఏమై ఉండొచ్చు అని.
అంటే ఇప్పుడు మార్కెట్ లాస్ట్ 3 వీక్స్ పెరిగింది. మార్కెట్ కొంచెం ఈక్విటీ మార్కెట్ కొంచెం ప్రాఫిట్ బుకింగ్ లో ఉందనుకోవచ్చు ఒక రకంగా. అంటే ట్రిగర్ పాయింట్స్ ఏం లేవు. నెక్స్ట్ ట్రిగర్ ఏంటి? Q1 results. ఇప్పుడు 8th మనకి ట్రంప్ టారిఫ్ the 3 months time ఇచ్చారు కాబట్టి 8th night ఉంది. సో 9th morning అంటే మండే మార్నింగ్ మనకు తెలుస్తుంది. అంటే మార్కెట్ కొంచెం అంటే ఆయన మళ్ళీ ఏదైనా కొత్తది తీసుకొస్తా అనేది కొంచెం భయం ఉంది కాబట్టి అప్పుడు ఈక్విటీ మార్కెట్ పడుతుందా ఏమో అన్న ఉద్దేశంతో ఒక 1000 పాయింట్స్ గోల్డ్ పెరిగింది. అంతేగాని ఆయన ఏమన్నా కొత్తది చేసే ఉద్దేశం, ఎందుకంటే చైనాతో డీల్ అయిపోయింది, సో ఇండియాతో కూడా అయిపోయే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఆయన అంత ప్రెజర్ పెట్టి అంతా చేస్తాడు. ఇప్పుడు చూడండి, రైస్ ఎక్స్పోర్ట్ జపాన్ వాడు మనల్ని అడిగాడు 2 lakhs tons. ఎందుకంటే మన రైస్ వాళ్ళకి నచ్చుతుంది, ఆయన మన దగ్గర నుంచి తీసుకుంటున్నాడని చెప్పి వాళ్ళకి టరిఫ్లు పెంచుతాం, మీరు మా దగ్గర నుంచి రైస్ కొనుక్కోవాలని ఆయన ఒత్తిడి చేస్తున్నాడు. అంటే అన్ని రకాలుగా ఏ రకంగా ఏ కంట్రీనా ఇబ్బంది పెట్టాలంటే పెద్దన్న పొజిషన్ లో ఉన్నప్పుడు ఎలా చూడాలి అంటే యుఎస్ is defaming, ఒక రకంగా ఒక డిఫేమ్ అవుతుంది కాబట్టి వాళ్ళు డీడాలరైజ్ వస్తుంది. ఆ భయంతోనే ఇవన్నీ చేస్తున్నాడు. సో ఎప్పుడైనా ఈక్విటీ మార్కెట్ కొంచెం ఇదవుతున్నప్పుడు గోల్డ్ పెరుగుతుంది కాబట్టి ఏదన్నా పడచ్చేమో అనే ఉద్దేశం కొంచెం ఒక కార్నర్ ఉంది. సో ఆయన ఏమైనా కొత్తది ఏమైనా తెస్తాడా అనేది ఉంది కాబట్టి కొంచెం గోల్డ్ పెరిగింది. ఏదేమైనా అంతకు చేయకపోవచ్చు, మ్యాక్స్ టు మ్యాక్స్ చేయకపోవచ్చు, మళ్ళీ తగ్గే ఛాన్స్లే ఉంటాయి. ఏది గోల్డ్ తగ్గే ఛాన్సులు ఉంటాయి కొంచెం, ఎందుకంటే బాగా పెరిగింది కదండి, 1 lakh వరకు వెళ్ళింది.
అవును.
సో కొంచెం ఒక 5,000 దాకా తగ్గింది. సో ఇంకా కొంచెం తగ్గిందా అంటే రిజర్వ్స్ ఆర్బీఐ మన సెంట్రల్ బ్యాంక్ లాగా వరల్డ్ మొత్తం all countries max to max ఎక్కువ కంట్రీస్ మనల్ని చూసి నేర్చుకుంటున్నాయి. నేర్చుకొని గోల్డ్ రిజర్వ్స్ ఇమీడియట్ క్యాష్ కాబట్టి ఏదైనా క్రైసిస్ వచ్చినప్పుడు బయటపడదామనే ఉద్దేశంతో మన పివి నరసింహారావు గారిని ప్రతి కంట్రీ కూడా గుర్తు చేస్తుంది అనుకోవచ్చు. సో ఆయన పాలసీలు ఇంకా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. సో దాన్ని కంటిన్యూ అవుతూనే గోల్డ్ ఎక్కువ చేస్తున్నారు.
అయితే ప్రభు గారు,
చైనా కూడా 2,000 టన్ను చైనా కూడా ఎక్కువ చేసింది. ఇక్కడ ఏంటంటే పాయింట్, ఒకవేళ చైనా కనుక ప్రాఫిట్ బుక్ చేసుకుంటే కొంచెం తగ్గే ఛాన్సులు గోల్డ్ లో కనపడుతున్నాయి.
ఓకే ఓకే.
ఈ రెండు చూడాలి మనం.
అయితే ప్రభు గారు, ఇప్పుడు రీటైల్ మార్కెట్ పరిస్థితి ఏంటి? పర్చేస్ చేసే వాళ్ళు ఇప్పుడు కొనుక్కోవచ్చా? మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
కొంచెం ఆగచ్చండి, ఎందుకంటే 97,000 చేంజ్ ఉంది ఏది ఎక్స్చేంజ్ లో లిస్టింగ్, బయట 1 lakh పైన ఉంది. ఇది ట్యాక్స్లు అన్ని వేసుకుంటే, GST కానీ అన్ని వేసుకుంటే, ఏది ఏమైనా కొంచెం మన equity market Nifty all time హైకి ఈ, ఎందుకంటే coming months season festive seasons Q1 results బాగుంటే ఫెస్టివ్ సీజన్స్ కాబట్టి మార్కెట్ పరిచే ఛాన్స్ ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా నిఫ్టీ హై దివాళీకి ఉంది. సో దివాళీ దాకా మార్కెట్ కొంచెం అప్ ట్రెండే ఉంది కాబట్టి అది కొంచెం తగ్గే ఛాన్స్లే ఉంటాయి. సో రిటైల్ వాళ్ళు కొంచెం అంటే విపరీతంగా పడుద్దని అనుకోకుండా కొంచెం తగ్గుతున్నప్పుడు ఏదన్నా అనుకున్నప్పుడు పార్ట్ పార్ట్ ఇన్ స్టాగర్డ్ మేనర్లో కొనుక్కుంటే మంచిదని ఉద్దేశం. ఒకసారి మీకు 1 lakh అంటే దాదాపుగా దాంట్లో 10 to 15% తగ్గే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు 7 to 8% తగ్గింది. ఇంకా కొంచెం తగ్గే ఛాన్స్ ఉందా అంటే ఇంకా కొంచెం తగ్గే ఛాన్స్లే ఉంటాయి, ప్రొవైడెడ్ ఈ జియో పొలిటికల్ టెన్షన్స్ ఏం రాకుండా ఉంటే, ట్రంప్ కొత్త డ్యాన్సులు ఏం చేయకుండా ఉంటే, వేరే కంట్రీని ఇబ్బంది పెట్టకుండా, మనల్ని కూడా రేపు సండే నైట్ తెలిసిపోద్ది. సో అది ఆ ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి ఆ భయం అనేది కొంచెం ఉంది కాబట్టి దీన్ని కొంచెం ఇదైంది, అంతకంటే ఏం లేదు. ఈక్విటీ మార్కెట్ ఇది రీట్రేస్మెంటే, కరెక్షన్ కాదు. ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ గోల్డ్ కొంచెం రివర్స్ అవ్వే ఛాన్స్లు ఎక్కువ కనబడుతున్నాయి.
Okay, thank you so much Prabhu గారు ఫర్ the analysis.